మాది కర్నూలు జిల్లా అండి, వెల్దుర్తి మండలం యాదరాల గ్రామం నుంచి నేను వచ్చానమ్మా. ఇక్కడికి వచ్చేసిన సాధికారుల మిత్రులకి, మహాసభకు గౌరవనీయులైన మహా చంద్రబాబు నాయుడు సార్ గారికి, మన అన్నగారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సార్, నేను ఇదే ఫస్ట్ టైం సార్ నాకు.
మాట్లాడమ్మా, ఫ్రీగా మాట్లాడు.
అమ్మ, నేను 12 సంవత్సరాల నుంచి డ్వాక్రా మహిళల సంఘాలలో పనిచేస్తున్నాను. మేడం.
కొంచెం దగ్గరికి వెళ్ళమ్మా, దగ్గరికి వెళ్ళి మాట్లాడు.
నేను సాధికార మిత్రగా ఉండి చాలా చేశానమ్మా నేను. కానీ ఇక్కడ మాట్లాడాలంటే నాకు కొంచెం భయం వేస్తుంది.
ఏమేం చేసావు చెప్పు, ఏమేం చేసావు చెప్పు.
ఫస్ట్ సాధికార మిత్రగా మేడం నేను ఒక 35 కుటుంబాలను నా సొంత కుటుంబంగా తీసుకొని ప్రభుత్వ సేవలో అన్న కళను నెరవేర్చాలని నేను వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక సాధికార మిత్ర సర్వే బుక్ తీసుకొని పోయినాను మేడం.
ఓకే ఓకే.
నేను పోయి ఒక కుటుంబం దగ్గర కూర్చున్నా నేను.
ఆహా.
అమ్మ, మీకు ప్రభుత్వ పథకాలు మన చంద్రన్న గారు 42 స్కీములు పెట్టినాడు.
అవును.
ఆ స్కీములో మీకు ఏ ఒక్క ప్రభుత్వ పథకం పొందకపోయినా మేము ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మీ ముందుకు వచ్చామమ్మా. మీ సమస్యలు చెప్పండి. నేను ఒక వికలాంగురాలుగా సాధికార మిత్రగా నేను మీకు సాధిస్తాను, ఖచ్చితంగా అన్నకు మీ సేవలు నేను అందిస్తాను అని ముందుకు పోయినాను మేడం.
ఏమేం సమస్యలు పరిష్కరించామా? ఎవరికన్నా పింఛన్ అట్లా ఇప్పించావా?
చేశాను మేడం.
ఏం చేసా?
ఇద్దరికి బిల్డింగ్ ఛాన్స్ అయింది మేడం. ఇద్దరికి బిల్డింగులు ఛాన్స్ అయింది. చాలా నిరుపేదలు వాళ్ళు, వాళ్ళకు స్కాలర్షిప్ లేదు పిల్లలకి, వాళ్ళ కుటుంబంలో వాళ్ళకి రేషన్ కార్డు లేదు. అలాగే వచ్చేసి వాళ్ళకు ఉపాధి
కార్డు లేదు.
హామీ అది లేదు, జాబ్ కార్డు లేదు మేడం. వాళ్ళు చాలా బాధపడుతున్నారు. వాళ్ళ ఇంటి దగ్గరికి రాత్రి 8:30 పోయినా నేను నా అన్నయ్య కళ నెరవేర్చాలని, నేను ప్రభుత్వానికి వాళ్ళ సేవలు అందించాలని పోయినా నేను. పోయి ఆ గేర్లో కుక్కలు ఉన్నాయి, కుక్కలు కరిచినా చింతలే నన్ను, నా అన్నయ్య కోరిక నెరవేర్చాలని పోయినా మేడం నేను. పోతే అమ్మా మాకు గృహ బిల్డింగ్ మాకు శాంక్షన్ అయింది, కానీ మాకు బిల్లులు రాలేదు, లెట్రిన్ బిల్లు రాలేదు, ఏం రాలేదంటమ్మా, మీరేం బాధపడకండి, ప్రతి ఒక్క సమస్య మీకు తీరుస్తాము అని పోయినా మేడం.
ఎట్లా చేసా?
నవనిర్మాణ దీక్ష మా వెల్దుర్తి మండలంలో జరిగింది. నవనిర్మాణ దీక్షలో మాకు జిల్లా కలెక్టర్ వచ్చాడు, మా ఉప ముఖ్యమంత్రి కె కృష్ణమూర్తి సార్ గారు వచ్చాడు. నన్ను సాధికార మిత్రగా పైన స్టేజ్కి ఎక్కించారు. మాట్లాడాను సార్, నా 35 కుటుంబాలది సర్వే నేను పూర్తి చేశాను సార్. దాంట్లోనే ఇద్దరికి హౌసింగ్ ఛాన్స్ అనేవి వాళ్ళకు బిల్లులు రాలేదు. 8 మందికి ఐఎల్సెల్ బిల్లులు ఛాన్స్ అయినాయి సార్, గుంత బిల్లులు రాలేదు, లెట్రిన్ బిల్లులు రాలేదు. అలాగే 4 పిల్లలకి స్కాలర్షిప్ రాలేదు సార్. 1100కు ఫోన్ చేసి వాళ్ళకి అకౌంట్లో జమ చేశాను సార్ అని చెప్పాను సార్. వాళ్ళు వేరు అకౌంట్లో పడినాయి సార్.
అయిందా అకౌంట్లో జమ అయిందా? 1100 గట్టిగా చప్పట్లు కొట్టండి మరి.
వాళ్ళకి స్కాలర్షిప్లు కూడా పడేటట్టు చేశాను మేడం నేను. అలాగే నా 35 కుటుంబాలలో గర్భిణీ స్త్రీలు 3 వచ్చారు మేడం, 4 బాలింతలు వచ్చారు, కిషోర బాలికలు 4 వచ్చారు. కిషోర బాలికల ముందు రక్తహీనత తక్కువ ఉన్న పిల్లల్ని తీసుకొని ఆ గ్రామంలో ఉన్న పంచాయతీ దగ్గరికి వెళ్ళాను మేడం. నాతో పాటు 5 మంది సాధికారుల మిత్రులను తీసుకొని వెళ్ళాను. నేను ఒక్కదాన్ని వెళ్తే పని కాదని 6 మంది సాధికారుల మిత్రం ఆ గ్రామంలో ఉన్న పంచాయతీ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా గ్రామం అంగన్వాడీ సెంటర్లో కిషోర బాలికలు 4 ఉన్నారు, వాళ్ళకి రాగిపిండి బెల్లం ఇప్పించండి అయ్యా, మేము అంగన్వాడీ టీచర్ దగ్గరికి వెళ్ళి చెప్తాము, వాళ్ళని బాగా చూసుకోవాలని అని చెప్పాము. ఆ సర్పంచ్ గారు ఇచ్చాడు మేడం,
ఎవరు? సర్పంచ్ ఇచ్చాడు.
ఇచ్చాడు మేడం. సాధికారుల మిత్రులను తీసుకొని పోయి అంగన్వాడీ టీచర్కి ఇచ్చాము. ఆ పిల్లలు చాలా ఇప్పుడు యాక్టివ్గా ఉన్నారు మేడం. ప్రతిరోజు అంగన్వాడీ సెంటర్ వెళ్ళి పరీక్షిస్తున్నా మేడం నేను.
ఇంతకు ఇంటి బిల్లులు వచ్చినాయా లేదా?
ఇంటి బిల్లులు చెప్తా మేడం, ఇంటి బిల్లులు కూడా చెప్తా నేను. అలాగే సార్ నేను ఇదే ఫస్ట్ టైం సార్, నాకు భయం అవుతుంది.
చెప్పమ్మా, బాగా మాట్లాడుతున్నావు, చెప్పు. బాగా పనిచేస్తున్నావు,
నేను బాగా కష్టపడి పనిచేస్తున్నా సార్ మీకోసం.
అందుకేమ్మా, అందుకనే కన్విక్షన్ ఉంది, బాగా మాట్లాడుతున్నావు, గట్టిగా మాట్లాడుతున్నావు, గట్టిగా పనిచేసావు కాబట్టి.
అలాగే వాళ్ళు ఇంటి బిల్లులు రాక చాలా బాధపడుతుంటే దానికి సంబంధించిన అధికారి దగ్గరికి వెళ్ళి, అయ్యా వాళ్ళు చాలా నిరుపేదలు సార్, వాళ్ళకి ఎందుకు సార్ ఛాన్స్ అనేవి బిల్లు ఇవ్వలేదని అడగడంతో, అమ్మ వాళ్ళకి ఆధార్ లింకు బ్యాంకుకి ఉంది, వాళ్ళు లింకు చేపించుకోలేదు, వాళ్ళు లింకు చేపియమ్మా, వచ్చిన బిల్లు వెనక్కి పోయిందంట సార్ వాళ్ళకి అని నేను ఆధార్ లింకు వాళ్ళని నా కష్టం నేను కష్టంగా అనుకోకుండా ఇష్టంతో పనిచేసి వాళ్ళని నా వెంట తెలియకపోయి ఆధార్ లింకు చేయించాను నేను. ఆధార్ లింకు చేపించి 92,000 బిల్లు వాళ్ళకి పడేటట్టు చేశాను.
గట్టిగా చెప్పు. 92,000.
92,000 బిల్లు ఇద్దరికి బిల్డింగ్ ఛాన్స్ అయిన వాళ్ళకు వాళ్ళ అకౌంట్లో పడేటట్లు జమ చేశాను సార్ నేను. అలాగే ఐఎస్ఎల్ బిల్లులు వాళ్ళ Aadhaar card xerox, ration card xerox తీసుకొని మా మండలంలో ఉన్న ఎండిఓ సార్ దగ్గరికి వెళ్ళి మా ఏపీఎం సార్ని తీసుకువెళ్ళి నేను ధైర్యంగా పోలేక మా ఏపీఎం వెలుగు ఆఫీసు నుంచి మా ఏపీఎం సార్ ద్వారా ఎండిఓ సార్ను కలిసి వాళ్ళకి ఐడియా నెంబర్ వచ్చిందే లేదా అని చేపించి ఆన్లైన్లో వాళ్ళకి 8 ఐడియా నెంబర్ ఏమో అది 8 మందికి ఐఎస్ఎల్ బిల్లులు పడేటట్టు చేశాను సార్. ఆ సభలో మాట్లాడినందుకు ఆ రోజు వెల్దుర్తికి పోలే, నేను మూడో రోజు పోయాను సార్ నేను వెల్దుర్తికి. అమ్మా నువ్వు మాట్లాడడం వల్ల మా మండలంలో ఐఎస్ఎల్ బిల్లులు నిలబడిపోయినటి వల్ల వచ్చే తల్లి అని నాకు ముక్కడంతో, అన్న నాకు ముక్కాకండి అన్న, నా పైన మా అన్నయ్య ఉన్నాడు, మా అన్నయ్యకు మీరు చేతులెత్తి ముక్కాలా, రాబోయే కాలంలో మా అన్నయ్య వస్తున్నాడు, ఆయనను గెలిపియాలా, ఆయనకు వెంట మేము సాధికారుల మిత్రులం ఉన్నాం అని నేను ఇచ్చాను సార్. మా కర్నూలు జిల్లాలో 24,875 మంది సాధికారుల మిత్రులు ఉన్నారు సార్. ఎప్పటికీ నీ ఎంట నీ ఈపున ఉండి మేము చేయి చేయి కలుపుతామని మా సాధికారుల మిత్రులతో సలహా ఇస్తున్నామండి మన చంద్రన్న గారికి.
ఏమ్మా
ఉంది మేడం.
ఏం చెప్పు
చెల్లమ్మ,
ప్రతి ఒక్క మహిళ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలన్నదే మన అన్నయ్య ఆశ్రమం. ఆయన ఆశ్రయాన్ని మనం నెరవేర్చాలా అమ్మా. మనం ఏదో సీఎం ప్రోగ్రాంకు వచ్చాము ఆయనను చూస్తామనుకోకూడదమ్మా. మనం ఒక సాధికార మిత్రగా మనం ఏం చేశాం, ప్రజల్లో ఏం గుర్తింపు పొందాం అని ఆ సార్ కళ నెరవేర్చాలా. మనం ఏదో సాధికార మిత్రగా ఉందామని పోకూడదు. నేను ఒక వికలాంగురాలుగా నేను తిరిగి సాధించానమ్మా ఈ పని. నేను సర్వే పూర్తి చేశాను. ఇంకా ఇద్దరికి పింఛన్లు కూడా ఇప్పియాలని నేను అప్లికేషన్ పెట్టించాను. ఇద్దరికి రేషన్ కార్డులు ఇప్పించాను. ప్రజల కోసం, అన్న కోసం నా ప్రాణం ఇయ్యడానికైనా సిద్ధంగా ఉన్నానమ్మా. నేను
చెల్లమ్మ నువ్వే ఏం చదువుకున్నావమ్మా? నువ్వు ఏం చదువుకున్నావమ్మా చెల్లమ్మ?
10th class చదివాను సార్.
మైక్ దగ్గర, మైక్ తెరుపు.
నేను 10th class చదివాను సార్. కాకపోతే నేను ఎన్టీఆర్ సార్ ఉన్నప్పుడు అక్షర మహిళగా అప్పటి నుంచి నేను పేదలకు నిరుపేదలకు సాయం చేయాలనేది నాకు చాలా ఆశ, నా ఇష్టం, నా అవకాశం వచ్చింది.
ఇప్పుడు అవకాశం వచ్చింది.
ఇప్పుడు చంద్రన్నను నేను ఎప్పుడు కలుసాలా, ఆయనను ఎప్పుడు చూస్తానా, ఇంత ఆనందం నేను పడుతుండేను. ఆనందం తట్టుకోలేక నాకు భయం పుడుతుంది. నేను అస్సలు నా అనుభవంలో కూడా ఇలా చూస్తాను అనుకోలేదు. ఈ అసెంబ్లీలో కూర్చునే నుంచి, ఈ మహాసభలో కూర్చున్న నుంచి సార్నే చూస్తున్నాను, లోకేష్ గారు సార్ను చూస్తున్నాను. నేను లైఫ్లో వీళ్ళని చూస్తానా అనుకోలేదు సార్. నేను నిజంగా నేను ప్రామిస్ చేసి చెప్తున్నానమ్మా, నేను ఇంత దూరం రాగలుగుతానా? నేను ఈరోజు కూడా నేను నిన్న నైట్ 10:30 నుంచి ఎదురు చూస్తున్నా, ఎప్పుడెప్పుడు నా చంద్రన్నను చూడాలా. నా పక్కల వచ్చిన ఒక వెల్దుర్తి మండలం అధ్యక్షురాలు నా ఎంట వచ్చింది. ఆ అమ్మాయి 12 ఏళ్ళ అబ్బాయిని తోడుకొని వచ్చింటే నాకు సీటు లేకుంటే మనక్క ఆ 12 ఏళ్ళ అబ్బాయి సార్ను చూడాలని వస్తున్నాడు. అబ్బాయికి సీట్ ఇచ్చి నేను కింద పండుకున్నానమ్మా. మన చంద్రన్నను తున్నికొస్తున్నాడు, అబ్బాయినే కూర్చోబెట్టాలని. ఒక తల్లి ఎంతసేపు మోస్తుందమ్మా 12 ఏళ్ళ అబ్బాయిని మీద? మాకు బస్సులో సీట్లు లేవు, అందుకు ఆ అబ్బాయికి సీట్ ఇచ్చి కూడా నేను కింద పండుకున్నానమ్మా. మన చంద్రన్నను చూడ్డానికే వస్తున్నారు ఇంత చిన్న వయసు అబ్బాయి అని.
అన్నతో ఫోటో దిగుతావు మరి?
ఓకే
వద్దా నీకు ఫోటో కావా వద్దా?
రామ్మా
దిగుతా మేడం, ఇంత అవకాశం వచ్చింది మేడం.
మరి?
రామ్మా, లేమ్మా తల్లి, లే లే చెల్లమ్మ. చాలా మంచి అభినందన, బాగా చేశావు.
అలాగే సార్, నేను సాధికార మిత్రగా నేను ఒకటి అడుగుతున్నాను సార్. నా జీవితంలో కోల్పోయినది నా అన్న నాకు ఖచ్చితంగా చేస్తాడని నేను అప్లికేషన్ ఫారం ఇచ్చాను సార్. నాకు చేసినా సంతోషమే, చేయకున్నా సంతోషమే. నీకు అండగా ఎప్పటికీ నా సాధికారుల మిత్రులను నా వెంట పెట్టుకొని నీకు సాయం చేస్తానని ఉన్నాను సార్.
ఓకే అమ్మా, నేను చేస్తానమ్మా, నేను చేస్తాను. చేసి.